ఈ మధ్యకాలంలో పిల్లలు, పెద్దలు అందరూ ఫోన్కి ఎడిక్ట్ అయిపోతున్నాం కదా. అయితే పెద్దలు సంగతి ఎలా ఉన్నా పిల్లలు పాపం ఎక్కువ దాన్ని చూడడం వలన కళ్ళు ప్రాబ్లమ్స్ కానీ, చదువులతో ప్రాబ్లం కానీ ఏదన్నా జరుగుతుంది. కాబట్టి ఒక చిన్న చిట్కా ఏమంటున్నారంటే, ఫోన్లోనంట కలర్ కాకుండా బ్లాక్ అండ్ వైట్గా చేసే ఒక సెట్టింగ్ ఉందట. సో మనకి వస్తే మనమే సెట్ చేసేసుకోవచ్చు, లేదంటే ఏ ఫోన్ అబ్బాయి దగ్గరకు తీసుకుని వెళ్తే వాళ్ళు సెట్ చేసి ఇస్తారు. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే పిల్లలకి మాత్రం అది చెప్పకూడదు, మేము ఏదో సెట్టింగ్ చేసామని చెప్తే మళ్ళీ వాళ్ళు కలర్ దాంట్లో మార్చమంటారు. అలా కాకుండా ఏదో ఫోన్కి ఏదో ప్రాబ్లం వచ్చిందమ్మా అని చెప్పేసి కనుక మనము అది కలర్ నుంచి బ్లాక్ అండ్ వైట్కి కనుక కన్వర్ట్ చేస్తే ఆ బ్లాక్ అండ్ వైట్ పిల్లలకి నచ్చక కొన్ని రోజుల్లో దానికి దూరం అవుతారంట. మనం చాలా చేసి ఉండుంటాం కదా పిల్లల నుంచి ఆ ఫోన్ దూరం చేయడానికి. సో ఇది కూడా ఒకసారి అప్లై చేసి చూస్తే తప్పే ఉంది, ఎందుకంటే ఒకవేళ వదిలేస్తే మనకే మంచిది కదా. కానీ వాళ్ళకి అది చెప్పకూడదు, మనం మార్పించామని చెప్పకుండా ఏదో ప్రాబ్లం ఉంది అందుకని ఫోన్ ఇలాగ అయిపోయింది అని చెప్తే వాళ్ళకి ఇంకా అర్థం కాక మనం ఏమి చేయలేక నాలుగు రోజులు ఆడుకొని వాళ్ళు కూడా వదిలేస్తూ ఉంటారు. సో నేను అనుకోవడం మీ అందరికీ ఇది ఉపయోగపడుతుందేమో అనుకుని చెప్తున్నాను. ఈవెన్ మనం కూడా పెద్దవాళ్ళు కూడా నంట బ్లాక్ అండ్ వైట్ నచ్చక మనము కొన్ని రోజుల తర్వాత వదిలేస్తామంట. అంత ఎక్కువ చూడకపోయినా ఎంతో కొంత తక్కువే చూస్తాము, ఎంత అవసరమో అంతే చూస్తాము. ఎందుకంటే మనం కూడా చాలా రకాలుగా దీన్ని ఎడిక్ట్ అయిపోతున్నాం కదా. తెలుసు ఫోన్ దూరంగా ఉండాలి అది ఇది అని తెలుసు. అలాగే పడుకునే ముందు కూడా ఏం చెప్తారంటే కనీసం ఒక గంట ముందన్నా సరే అది కొంచెం పది అడుగుల దూరంలో అన్న పెట్టాలట. మరి మన దగ్గరే ఉంటే మళ్ళీ అస్తమానం తీసుకుని చూస్తాం కదా. సో అలా కాకుండా చాలా దూరంగా పెట్టుకుంటే మనం పడుకునేటప్పుడు అది చూడకుండా ఉంటామంట. పిల్లలకి కనీసం వాళ్ళకన్నా ఒకసారి ఇది ట్రై చేసి చూద్దాం. చూసి ఎవరైనా పిల్లలు మారారంటే మనకి అదొక ప్లస్ పాయింటే కదా. సో అదొకసారి ట్రై చేద్దాం.